స్టేట్ మొత్తం స్టూడెంట్లు చేసి ధర్నాల వాళ్ళని మిక్సింగ్ చేయాలి లొల్లి లొల్లి చేయాలి రాష్ట్రం మొత్తం అయిపోవాలి అయిపోవాలి మనం ఏమడి బొమ్మ అడిగినామా లే నోటి కాడ బొబ్బ గుంజుకపోవద్ద ఇదేమైనా తిట్టా మన వాటకు రావాల్సిన నీళ్లు మన కోటకు రావాల్సిన కొలువులు ఈ సాగు లెక్క మన ఏమని అడుగుతున్నాం ఇదేమన్నా తిట్టా త్రెట్ట అరే ఇది అడిగినా చేస్తారు ఫైరింగ్ చేసి బక్క రైతులు తింటారు ఇది ఎక్కడ న్యాయమయ్యా అందుకే నేను సర్కార ఉండే గాని దీన్ని ఖండిస్తున్నా మన హక్కును మనం పొందేందుకు ఉద్యమాలు చేయాలి కొట్టాలి కొట్టాలే దురుయాలి మీరేం ఫిగర్ మార్కుంటా లాటి గాని తోట గాని ముందు నాకు తాకాలే నాకు తాకాలే తాకింది బ్యాంకా నుంచి వచ్చిన కాలేజీ గానే దుర్గాడు రాజుగారిని కూడా వేసేసిండే కానీ కూడా

ఆ పని చేసుకో అర్థం చేసుకో విద్య నా పరిస్థితి నీకు అర్థం కావట్లేదు రా సరే నువ్వు రాబున్ మాత్రం పండిన దగ్గర నుంచు థ్యాంక్ యూ రా రాయ్ టీకే

ఆ దుర్గగాడు సచ్చిండని వార్త తెలిసేటంత వరకు నా కొడుకుని అండర్గా ఉండదు ఆ సుండ్రి అన్న మీడియా వాళ్ళు వచ్చిరన్నా లేడంతా ప్రభాత్ ఏదో గాలి ఎవడో ఏడుస్తుంటే చుట్ట కాల్చుకుని మన రెండు కూడా వచ్చి కట్లుంది ఇలా కదా నీ టైం రాలేదు వే నువ్వు ఆగరా ఇదే కరెక్ట్ టైం ఏంటి కూర్చో ఇప్పుడు కనుక నువ్వు లేకపోతే ఏవో కథలని వాళ్ళకి తోచింది రాస్తారు నువ్వు వెళ్ళి తెలివిగా దుర్గా వేపుకు మళ్ళించు వాడు మన శత్రువు అని ప్రపంచానికి తెలియడం చాలా అవసరం ఈ ప్రజలు లేదు మామూలు వాళ్ళు కాదు రూ మన బెడ్రూమ్ మేడమ్ మన కంట ముందు తెలుస్తుంది మా గురి పార్మాలిటీ లేదా నమస్తే ఈ రోజు సిటీలో జరిగిన హత్యలో చనిపోయిన నలుగురు మీ మనుషులే అంటున్నారు నిజమేనా ఖండిస్తున్నా వాళ్ళ రౌడ్ చిత్రంలోని పోలీసులు అంటున్నారు ఏ గది కండిస్తున్నా దేని కండిస్తున్నారండి చనిపోయిన వాళ్ళు మీ మనుషులే కదా ఏందమ్మ ఎట్లా అడుగుతారు చెప్పిన కదా ఆడగండించిన ఈడ గండించిన అని ఇప్పుడు ఇది గండిస్తున్న అంతే చనిపోయిన వరలో మీ కాన్స్టెంట్స్ యూత్ లీడర్ ఒక కార్పొరేటర్ కూడా ఉన్నారు ఇప్పుడు చెప్పండి వాళ్ళు మీ మనుషుల కాదా గట్లనా ఏమ్రా రాబు ఉన్నారా ఏ లేరన్నా ఏనావు కదా ఏ లేలే కాళ్ళేదో ఆ సమ్మతి గ్రూప్ కార్యకర్తలు అన్నట్టు అసలు ఈ ఆ సమ్మతి నండి సైడ్ అందుకే సర్కారోళ్ళే హచ్చలు చేయిస్తాండ్రు సర్గారోళ్ళే హచ్చలు చేయిస్తాండ్రు అని పబ్లిక్ తాకంట గదినాభం చెబుదామని మా పోరగాండ్ నా తనకు వచ్చిండ్రు నడుమగైతే మీరు గుర్తించారు గది మేట మీ అసహత వర్గంలో రౌడీ షీటర్లు ఉన్నారని మీరు ఒక్కుంటున్నారా గజాల్లో డ్యూటీ ఎక్కి ఎన్నిదమ్మి అంటే అంటున్నారు సాలరేయ్ కాదు రౌడీ షీటర్లు అన్నది మా పై కిన్నేళ్ళు అయింది ఇప్పుడు కాళ్ళు అయితే క్రీన్ అండ్ గ్రీన్ అన్నట్టు అయినా చంపినోడే పడన్నది దాన్ని కనుక్కోలే కానీ నా దాన్ని పెడతారండి భయ ఈ పంచాయతీ అయితే ఈ హచీలో చేశారు చెప్పగలరా చెప్తా నాకేమన్నా భయమా దీవన్ని చేసాడుది ఆ దుర్గగాడు దుర్గగాడు అయినా ఆడదచ్చుడని గవర్నమెంటే డిక్లేర్ చేసి ఏమయ్యా మీ అన్యాయంగా కాకుంటే అసలు సచ్చినోడు బతుడు ఏంది ఈ అచ్చలు చేసుడేంది అని ప్రాంతానికే పోయి ఆ దుర్గగాని ముందే ఈ పంచాయతీ పెడతారా ఏమనైనా ఈయన పెడతారా ఏ ప్రశ్నలు గురునారాయణ తన మనుషులను చంపిన మీరేనని ప్రభుత్వమే మీ చేతి హత్యలు చేయించిందని అంటున్నారు దీనికి మీ సమాధానం అధికారికంగా ఎప్పుడో చనిపోయిన మీరు ఎలా బతికొచ్చారు ఇన్నాళ్ళు ఎక్కడున్నారు ఏం చేస్తున్నారు మీరు దుర్గానా కాదా ఈ హత్యలకు మీకు సంబంధం ఉందా లేదా సూటిగా సమాధానం చెప్పండి ఖండిస్తున్నాను అన్నింటినీ ఖండించడం సమాధానం కాదు మీ దగ్గర వంద ప్రశ్నలు ఉన్నాయి నా దగ్గర ఒకే సమాధానం ఉంది అది గురునారాయణకి తెలుసు

శంకర్ నారాయణ రియల్ ఎస్టేట్ తందా సెటిల్మెంట్లో అన్ని పని చేసిండు ఎక్కడున్నాడో తెలియడం లేదు మనకు తెలిసిన కాంటాక్ట్ చేయండి వేరే పని పెట్టుకోవద్దు మన వాళ్ళంతా అదే పనిలో ఉన్నారు పరిస్థితి ఇప్పటికే నీకు అర్థమైంది అనుకుంటాను ఎనిహా మేం చేయాల్సిన పని నువ్వు చేశావు గురు నారాయణ మనుషుల్ని చంపి శంకర్ నారాయణ్ ఇప్పుడు ఓల్డ్ సిటీ బౌదూర్పురాలో ఉన్నాడు